Anu Emmanuel గుర్తుందా? తెలుగులో ఈ బ్యూటీ చేసింది కొన్ని సినిమాలే అయినా తన అందంతో కట్టిపడేసింది. ఈ బ్యూటీ తెలుగు, తమిళం, మలయాళ చిత్రాలలో నటిస్తుంది. ఆమె 1997 మార్చి 28న అమెరికాలో జన్మించింది. టెక్సాస్లోని డల్లాస్లో పెరిగింది. అను తండ్రి తంకచన్ ఇమ్మాన్యుయేల్ ఒక ప్రముఖ మలయాళ చిత్ర నిర్మాత. Anu Emmanuel గుర్తుందా? తెలుగులో ఈ బ్యూటీ చేసింది కొన్ని సినిమాలే అయినా తన అందంతో కట్టిపడేసింది. ఈ బ్యూటీ తెలుగు, తమిళం, మలయాళ చిత్రాలలో నటిస్తుంది. ఆమె 1997 మార్చి 28న అమెరికాలో జన్మించింది. టెక్సాస్లోని డల్లాస్లో పెరిగింది. అను తండ్రి తంకచన్ ఇమ్మాన్యుయేల్ ఒక ప్రముఖ మలయాళ చిత్ర నిర్మాత. చిన్నతనంలోనే నటనపై ఆసక్తి పెంచుకున్న అను తన సినీ ప్రస్థానాన్ని బాలనటిగా మొదలుపెట్టింది. అను తొలిసారిగా 2011లో స్వప్న సంచారి అనే మలయాళ చిత్రంలో బాలనటిగా కనిపించింది. ఆ తర్వాత 2016లో యాక్షన్ హీరో బిజు అనే మలయాళ చిత్రంతో కథానాయికగా అడుగుపెట్టింది. అదే సంవత్సరంలో తెలుగులో మజ్ను చిత్రంలో నాని సరసన నటించి తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఈ చిత్రంలో ఆమె నటన ప్రేక్షకులను మెప్పించింది. తర్వాత ఆమె Pawan Kalyan తో అజ్ఞాతవాసి, Allu Arjun తో నా పేరు సూర్య వంటి తెలుగు చిత్రాలలో నటించింది. అయితే ఈ చిత్రాలు ఆశించిన విజయం సాధించలేదు. దాంతో తమిళ్లో అదృష్టాన్ని పరీక్షించుకుంది. తమిళంలో తుప్పరివాలన్ 2017తో అరంగేట్రం చేసిన ఈ బ్యూటీ నమ్మ వీట్టు పిల్లై 2019 చిత్రంతో కమర్షియల్ విజయం సాధించింది. ప్రస్తుతం అను చేతిలో పెద్దగా చెప్పుకోదగ్గ సినిమాలు లేవు. దాంతో సోషల్ మీడియాలోనే ఎక్కువ సమయం గడుపుతుంది ఈ చిన్నది. తాజాగా Anu Emmanuel షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.